Kondagattu Anjaneya Swamy ఆలయాన్ని మూడు వందల ఏళ్ల క్రితం నిర్మించారు. కొడిమ్యాల పరిగణాలలో సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయ స్వామి కనిపించినట్లు స్థల పురాణం. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఒకవైపు నృసింహస్వామి, మరోవైపు ఆంజనేయ స్వామి ముఖాలు కలిగిన ఆ విగ్రహాన్ని గ్రామస్తులంతా కలిసి ప్రతిష్ఠించారు. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడం, శంకు చక్రాలు హృదయంలో సీతారాములను కలిగి ఉండటాన్ని విశేషంగా చెప్పుకుంటారు. ఆంజనేయుడికి నలభై రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. వానరాలను హనుమంతుడి రూపంగా భావిస్తారు భక్తులు. kondagattu anjaneya swamy ఆలయంలో ఎక్కడ చూసినా వానరాలే కనిపిస్తాయి. అటూ ఇటూ తిరుగుతూ భక్తులు పెట్టే ప్రసాదాలు తింటూ సందడి చేస్తాయి. అప్పుడప్పుడు భక్తుల చేతుల్లో ఉన్న బ్యాగులు, ప్రసాదాలు లాక్కెళ్లిపోయి ముప్పు తిప్పలు పెడుతుంటాయి. ఇటీవల అలాగే ఒక భక్తుణ్ణి టెన్షన్ పెట్టింది ఒక వానరం. అతని చేతిలో ఉన్న బ్యాగ్ లాకెళ్లి గోపురంపై కూర్చుంది. ఎంతకీ దిగిరాలేదు, బ్యాగు ఇవ్వలేదు. కోతి చేష్టలు చూసేవారికి నవ్వు తెప్పించిన బ్యాగ్ పోగొట్టుకున్న భక్తుణ్ణి మాత్రం ఆందోళన కలిగించాయి. kondagattu anjaneya swamy దర్శనానికి వచ్చిన భక్తుడు ఆలయంలోకి వెళ్తుండగా అతని బ్యాగ్ పై కన్నేసింది వానరం. బ్యాగ్ లోపల తనకు నచ్చింది ఏదో ఉందని అనుకుందో ఏమో కానీ లటుక్కున బ్యాగ్ లాకెళ్లి గోపురంపై అందనంత ఎత్తులో కూర్చుంది. ఆ తరువాత బ్యాగ్ మొత్తం వెతికేసింది. కోతి చేష్టలు చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. బ్యాగులో ఏమీ లేదు, ఇప్పుడు ఎలా అని అనుకుందో ఏమో, ఏం చేయాలన్న ఆలోచనలో పడింది. దీంతో బ్యాగ్ ఓనర్ ఒక పులిహోర పొట్లం తెచ్చి కోతికి చూపించాడు. అది చూసిన కోతి పులిహోర ప్యాకెట్ తీసుకుని బ్యాగ్ వదిలేసింది. అయితే ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ ఇచ్చిందండోయ్. బ్యాగ్ ఇచ్చింది కానీ అందులో సెల్ ఫోన్ మాత్రం తన దగ్గరే అట్టి పెట్టుకుంది. ఫోన్ కావాలంటే తినేందుకు ఇంకేదైనా తీసుకురా అన్నట్టు భక్తుడి వైపు చూసింది. దీంతో ఏం చేయాలో ఆ భక్తుడికి అర్థం కాలేదు. తన సెల్ ఫోన్ తీసుకునేందుకు నానా తంటాలు పడ్డాడు ఆ భక్తుడు. అది చూసి వానరానికి అయ్యో పాపం అనిపించిందో ఏమో, గోపురం పైనే ఫోన్ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. హమ్మయ్య అనుకున్న ఆ భక్తుడు వెంటనే గోపురం పైకి ఎక్కి తన ఫోన్ తాను తెచ్చేసుకున్నాడు. ఇదండి జరిగింది. kondagattu anjaneya swamy ఆలయంలోనే కాదు, చాలా ఆలయాల్లో వానరాలు కనిపిస్తుంటాయి. ఆలయ సమీపంలో సందడి చేస్తుంటాయి. భక్తులు వానరాలు తిరిగే ఆలయాలకు వెళ్లే సమయంలో కాస్త జాగ్రత్తలు పాటించాలి. వానరాలు సమీపంలో ఉన్నప్పుడు చేతిలోని బ్యాగులు భద్రంగా పెట్టుకోండి. లేదంటే చూశారు కదా ఈ వానరం ఆటలు, భక్తుడి తిప్పలు. జాగ్రత్త సుమి.